jangareddigudem డీఎస్పీ కార్యాలయాన్ని Eluru range D I G G V G Ashok Kumar సందర్శించారు. ఈ సందర్భంగా పోలీసుల అభివాదం స్వీకరించారు. జిల్లా S P Mary Prashanti, D S P Dhanunjayudu, C I Rajesh Kumar, Malleswararao, వివిధ పోలీస్ స్టేషన్స్ యొక్క ఎస్ఐలు పూల బుకేలు అందజేసి స్వాగతం పలికారు. ట్రైనీ డీఎస్పీ విద్యా సైతం డీఐజీ అశోక్ కుమార్ కు బుకే అందజేశారు.
Guard General salute salami chest. Guard कंधे चेस्ट। गार्ड बाजू चेस्ट। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड हाजिर है। गार्ड कंधे चेस्ट। सेंट्री खड़े रहो, बाकी विसर्जन।
ఇప్పటి నుంచి వాళ్ళు ఎవరెవరు గ్యాంబ్లింగ్ మా దగ్గర ఉంటుంది కదండి డేటాబేస్, ఎవరెవరు గ్యాంబ్లింగ్ చేస్తారు, ఎవరెవరు ఆడతారు, వీళ్ళందరినీ గుర్తించి ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరుగుతుంది. రెండు వాళ్ళందరినీ బౌండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అథారిటీస్ కూడా చెప్తాను, అట్లా ఏదైనా వచ్చేది ఉంటే will control that problem. S E B additional S P ఉన్నాడు, నేను సెబ్ డిఐజీ గారు కూడా నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ప్రాబ్లం ఉంది, కొద్దిగా స్టెప్స్ స్ట్రెంగ్తన్ చేయమని చెప్తాను. క్లూస్ లేవండి ఆ కేసులో. మొదటి నుంచి నాకు కూడా గుర్తుంది అది. పోలవరం డిఎస్పీ ఇనిషియల్గా వాళ్ళ అమ్మాయి నైట్ పడుకొని ఉంటే వచ్చి తీసుకెళ్ళిపోయారు ఆ కేసులో. Unfortunately there are no clues. Okay, visit ఏం లేదండి. ఇప్పుడు యాన్యువల్ ఇన్స్పెక్షన్స్ మేము చేయాలి కదా, కొన్ని ఉంటాయి ప్రతి డిస్ట్రిక్ట్లో కొన్ని డిఎస్పీ ఆఫీసులు, కొన్ని పోలీస్ స్టేషన్స్, సిఏ ఆఫీసులు ఉంటాయి. అట్లా jangareddigudem డిఎస్పీ గారు ఆఫీస్ కూడా ఈరోజు చెక్ చేస్తున్నాం, ఇన్స్పెక్ట్ చేస్తున్నాం. బాగా ఉన్నాయండి ఓవరాల్గా. అంటే ఎస్పీస్ మనం రెగ్యులర్గా వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటుంది కదా ఎస్పీలతోటి. మెయిన్ వచ్చేసి మనకి ఎక్కువ కేసులు ఈఐ ఉంటున్నది IT act కేసులు అండి. సైబర్ క్రైమ్ కేసుల్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది. దాంట్లో ఏమవుతుందంటే ముద్దాయిలు మన వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత కూడా వాళ్ళు వేరే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఉంటున్నారు. అంటే బీహార్, లేకపోతే జార్ఖండ్, బెంగాల్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మోసం చేసి ఇక్కడ ప్రజలతో డబ్బులు గుంజేస్తున్నారు. అటువంటి వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అంటే వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళు ఫేక్ అకౌంట్స్ అవి పెట్టుకొని వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నాం పలానా వాళ్ళు ముద్దాయిలని చెప్పేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ లోకల్ పోలీస్ సహకారము తీసుకుని ట్రై చేస్తామని చాలా కేసుల్లో వాళ్ళు దొరకట్లేదు. సో అదొకటి బాగా ప్రాబ్లం ఉంది. అది IT act కేసులు చాలా ఇన్వెస్టిగేషన్స్ లో ఉండిపోతున్నాయి. దాంట్లో IT act ప్రకారం కూడా ఇన్స్పెక్టర్ గారే ఇన్వెస్టిగేట్ చేయాలి ఆ కేసెస్. సో అందువల్ల అదొక ప్రాబ్లం ఉంది. దట్టు ఏమవుతుందంటే ఒక one year two years delay అయిపోయింది అనుకోండి, ఇన్వెస్టిగేషన్ డిలే అయిపోయిందంటే దాని మీద ఫోకస్ పోతుంది. మరి ఆ ముద్దాయి మారిపోతాడు, తర్వాత ఆ సైబర్ కంపెనీ నుంచి కూడా ఫేస్బుక్ వాళ్ళ దగ్గర డేటా దొరకదు. సో అందువల్ల ఈ IT act cases ఇన్వెస్టిగేషనే చాలా ఛాలెంజ్. ఎక్కువ కేసులు అది అన్ని డిస్ట్రిక్ట్ లో ఈ ప్రాబ్లం ఉంది. సో అందుకని మేము ఏం చెప్పామంటే ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్ లో ఒక వన్ ఆర్ టూ కానిస్టేబుల్స్ ని సైబర్ క్రైమ్స్ లో బేసిక్ ట్రైనింగ్ ఇచ్చి పెట్టాము. అంటే ఇప్పుడు మెయిన్ వచ్చేసి ప్రివెన్షన్ is important కేసెస్ లో. ఏంటి ఇప్పుడు డబ్బు పోగొట్టుకుంటాం, ఒక వాళ్ళు త్వరగా వచ్చి మాకు కంప్లైంట్ ఇస్తే ఆ డబ్బులు మనం బ్లాక్ చేయొచ్చు. వన్ నైన్ త్రీ జీరోకి టెలిఫోన్ నెంబర్, మొబైల్ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. దానికి ఫోన్ చేస్తే అక్కడ ఒక మెకానిజం ఉంది. నేను కూడా అది మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. ఆ mechanism one nine three zero mechanism ద్వారా బ్యాంక్స్ నుంచి వెళ్ళిపోయేసి బ్యాంక్స్ లోనే డబ్బు బ్లాక్ చేస్తారు. దాంట్లో దానికి దీనికి ముఖ్యమైన ఇదేంటంటే త్వరగా వచ్చి వాళ్ళు ఫిర్యాదు చేయాలి. వాళ్ళు వాళ్ళు ఏదో ఆలోచించుకుని నిదానంగా భయపడుతూ ఏమవుతుందో అని వస్తే మొన్న మా